Hi, welcome back to my channel. ఈరోజు కథ సీత ప్రేమ రామునికే ఒకటో భాగాన్ని వినేద్దాం. అందరి పెద్దల సమక్షంలో పచ్చని పెళ్లి పందిట్లో సంతోషాల మధ్య కళ్యాణం జరుగుతుంది. ఒకవైపు బాజా భజంత్రీలు, మరొక వైపు వచ్చిన బంధువుల కోలాహలం, ఒకవైపు కుటుంబ సభ్యుల కళ్ళల్లో దాగిన ఆనంద బాష్పాలు బయటికి వస్తుంటే పూజారి గారి వేద మంత్రాల సాక్షిగా పెళ్లి పీటలపై కూర్చుని ఉన్నాడు పెళ్లి కొడుకు రామయ్య అలియాస్ రామ్. పూజారి గారు చెప్పే పూజలు చేస్తూ పెళ్లి కూతురు కోసం ఎదురు చూస్తున్నాడు. అప్పుడే పంతులు గారు పెళ్లి కూతుర్ని తీసుకుని రమ్మని చెప్పగానే మువ్వల సవ్వడి చేస్తూ హంసల నడు హంసలాగా నడుస్తూ వస్తుంది మన సీతమ్మ అలియాస్ సీతు. సీతు వచ్చి పెళ్లి పీటలపైన కూర్చోగానే రామ్ తన కళ్ళల్లోకి చూస్తూ, ఏమే ఏమైనా ప్లాన్ చేశావా అని అడిగాడు. లేదు, నువ్వు? బాబు మీరు మాట్లాడుకోవడం ఆపితే నేను పెళ్లి తంతు చూసుకుంటా అన్నాడు పంతులు గారు. సరే సరే, మీరు మీ పని చూసుకోండి, మేము మా పని చేసుకుంటాం అని అటు రాము ఇటు సీతు తెగ ఆలోచిస్తున్నారు. కాసేపటికి ఇద్దరికి ఏదో ఆలోచన వచ్చినట్టుగా వాళ్ళ బామ్మ వైపు చూస్తారు. ఇద్దరూ ఒకరికొకరు ఓకే అని తమ్ చూపించుకుంటారు. పంతులు గారు, చెప్పు నాయనా. నాకు పెద్ద దిక్కు మా అమ్మమ్మ. మా అమ్మమ్మని అలాగే తన పెద్ద దిక్కు తన నానమ్మని మా దగ్గర కూర్చోమని చెప్పండి అన్నాడు రామ్. ఎందుకు నాయనా? ఈ పెళ్లి జరగటానికి తానే కారణం, అలాంటప్పుడు తను మా దగ్గరగా కూర్చోవడం కూర్చోవడం ముఖ్యం కదా అన్నాడు రామ్. సరే బాబు. కాంతమ్మ గారు. ఏంటి పంతులు గారు? మీరు ఇక్కడికి రండి. కాంతమ్మ భయపడుతూ ఎందుకు అని అడిగింది. మీ మనవడు మనవరాలు రమ్మని చెబుతున్నారు. నేనెందుకు పంతులు గారు, మీరు పెళ్లి తంతు జరిపించండి. బామ్మ జర ఇక్కడికి రారాదు అని రామ్ పిలుస్తున్నాడు. నేను రాను అని కాంతమ్మ రామ్కి సైగ చేస్తుంది. ఇప్పుడు నువ్వు వస్తావా లేకపోతే నేనొచ్చి నిన్ను తీసుకురానా అని అక్కడి నుండి రామ్ కాంతమ్మకి సైగ చేస్తాడు. అంతే, దెబ్బకి కాంతమ్మ వెళ్ళి రామ్ పక్కన చేరిపోయింది. పంతులు గారు మంత్రాలు చదువుతూ పెళ్లి తంతు మళ్ళీ మొదలుపెట్టారు. ఏమే బామ్మ, ఇప్పుడు కానీ నువ్వు ఈ పెళ్లి ఆపలేదనుకో. ఏమిట్రా మనవడా బెదిరిస్తున్నావా అన్నది. లేదే, ఆర్డర్ వేస్తున్నాను, నేను ఆపను అన్నది. ఒక్కసారి ఆ రాక్షసి ముఖం చూడవే అని రామ్ చెప్పగానే కాంతమ్మ భయపడుతూ సీతు ముఖం చూస్తుంది. సీత బామ్మని తన దగ్గర ఉన్న కొబ్బరి బొండాన్ని చూపిస్తూ నీ తల మీద కొట్టుతా అన్నట్టు సైగ చేస్తుంది. అంతే, ఒక్కసారిగా బామ్మ భయంతో వణికిపోయింది. పెళ్లి తంతు దగ్గర పడుతుంది. పంతులు గారు మంత్రాలు చదువుతూ తాళిని రామ్ చేతికిచ్చి సీతు మెడలో కట్టమని చెప్పాడు. తీసుకో బాబు అనగానే రామ్ సీత ముఖాన్ని చూస్తూ తాళిని చేతిలోకి తీసుకున్నాడు. రామ్ లేచి తాళిని సీత మెడలో కట్టడానికి వంగాడు. సీతకి ఒళ్ళంతా చెమటలతో తడిచిపోయింది. అంతే, బామ్మ రామ్కి కన్ను కొడుతూ గుండె పట్టుకుని పెళ్లి పందిట్లో పడిపోయింది. రామ్ సీత ముఖాలు వెలిగిపోతూ ఉంటే కుటుంబ సభ్యుల ముఖాలన్నీ కంగారుగా బామ్మని తీసుకుని హాస్పిటల్లో జాయిన్ చేయడానికి వెళ్ళారు. పెళ్లికి వచ్చిన అందరూ పెళ్లి క్యాన్సిల్ అయిందని కాసేపు బాధపడి వచ్చినందుకు భోజనం చేసి మిగిలిన కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్పి వెళ్ళిపోయారు.
బామ్మ గుండుపోటు ఉత్తదే కాబట్టి తనకి ట్రీట్మెంట్ చేసుకుని సాయంత్రానికి ఇల్లు చేరారు. అందరూ విచారంగా కూర్చుని ఉంటే రామ్ సీతలే వాళ్ళకి ధైర్యం చెప్పి అందరికీ అన్నం తినిపించి బామ్మ గదిలోకి వస్తారు. ఇద్దరూ బామ్మ గదిలోకి రాగానే, ఏమే బామ్మ నీ నాటకాలు చాలు కానీ లే అనగానే బామ్మ లేచి కూర్చుంటుంది. ముగ్గురు కూడా హైఫై ఇచ్చుకుని అందరూ కలిసి డాన్స్ చేస్తారు. ముగ్గురు అలసిపోయిన తర్వాత బామ్మ ఒళ్ళో చేరిపోతారు రామ్ సీత. బామ్మ చాలా థ్యాంక్సే. దేనికిరా? నాకు ఈ రాకాసి నుండి పెళ్లి తప్పించినందుకు. ఒరేయ్ నన్నే రాకాసి అంటావా అని సీత రామ్ని కొడుతుంది. ఒరేయ్ ఆపండ్రా. అది కాదు నానమ్మ, వీడు నన్ను అని సీత ఏడుస్తూ బామ్మకి చెప్తుంది. ఒరేయ్ ఊరుకోరా, దాన్ని ఏడిపించకపోతే నీకు పొద్దుపోదే. కాంతం డార్లింగ్ చెప్పు, మాకు ఈ సహాయం చేసావు కదా, నీకేం కావాలో కోరుకో కోరుకోమన్నాడు రామ్. మనవడా, నా కోరిక ఇప్పుడు కాదు, సమయం వచ్చినప్పుడు అడుగుతాను, తప్పకుండా తీరుస్తావా అన్నది. తప్పకుండా బామ్మ, నువ్వు ఏం కోరినా నీ కోరిక తీరుస్తాం అని రామ్ సీత ఇద్దరు బామ్మ చేతిలో ప్రమాణం చేస్తారు. ఉదయం అందరూ లేచి దిగులుగా హాల్లో కూర్చొని పెళ్లి ఆగిపోయిందని బాధపడుతూ కూర్చొని ఉన్నారు. సీతు అప్పుడే లేచి కళ్ళు నలుపుకుంటూ వచ్చి హాల్లో చూడగానే అందరినీ చూసి షాక్ అయింది. వెంటనే రామ్ రూమ్కి వెళ్ళి పడుకున్న రామ్ని లేపుతుంది. రామ్ లేరా లే. ఏంటే పొద్దున్నే లేరా, అందరూ హాల్లో కూర్చొని మన పెళ్ళికి మళ్ళీ ముహూర్తాలు పెడుతున్నారు. రామ్కి ఒక్కసారిగా నిద్రమత్తు వదిలిపోతుంది. ఏంటే నువ్వనేది? అవును పద వెళ్ళి విందాం అనగానే రామ్ సీతు ఇద్దరు కూడా కంగారుగా కింద హాల్లోకి వెళ్తారు. వీళ్ళని చూడగానే రామ్ వాళ్ళ నాన్న ప్రసాద్ గారు వాళ్ళని కూర్చోమని చెబుతారు. ఇద్దరు కూడా కూర్చోగానే సీత వాళ్ళ నాన్న హరి గారు, అమ్మ సుధా సుధా గారు, ప్రసాద్ గారు అందరూ కూడా వీళ్ళని కోపంగా చూస్తున్నారు. రామ్ మెల్లిగా సీతి చెవులో, ఏంటే వీళ్ళు అలా చూస్తున్నారు అని అంటాడు. ఆ మనల్ని ఇంట్లో నుండి గెంటేస్తారేమోరా. నోరు ముయ్యవే, అది నోరా లేకపోతే పెంట కుప్ప అని రామ్ అనగానే సీత వెంటనే కోపంగా, ఏరా నాది పెంట కుప్పనా, నీదే మూసినది డ్రైనేజ్ అని నోటికొచ్చిందల్లా తిడుతూనే ఉంది. ఏంటే రాక్షసి, నన్ను డ్రైనేజ్ అంటావా అని రామ్ సీత జుట్టు పట్టుకుని పీకుతాడు. వెంటనే సీత రామ్ జుట్టుకుని జుట్టుని పట్టుకుని, ఆడపిల్లని చూడకుండా నా జుట్టుని పట్టుకుని పీకుతావా అని రామ్ జుట్టుని మరింత గట్టిగా గుంజుతుంది. వీళ్ళ అల్లరి చూసిన ప్రసాద్ గారు ఆపండి అని గట్టిగా అరుస్తూ అక్కడున్న ఫ్లవర్ వాజ్ని కింద పడేస్తాడు. వెంటనే రామ్ సీత సైలెంట్ అయిపోతారు. ఏరా మీరు మారరా, మీరు ఇంకా చిన్నపిల్లలా అనుకుంటున్నారా? నాన్న అది నువ్వు మాట్లాడుకు రామ్. బావా ఎందుకంత కోపం? ఏం చేయండిరా హరి, నా భార్య నీ అక్క చనిపోతూ చివరిగా కోరిన కోరికరా వీళ్ళ ఇద్దరికీ పెళ్లి చేయాలని.
మామయ్య, నాకు రామ్ మీద అలాంటి ఫీలింగ్స్ లేవు అన్నది సీతు. రామ్ ఏంటే నీకన్నా పెద్దవాడు, పైగా బావ, పేరు పెట్టి పిలవద్దని నీకెన్నిసార్లు చెప్పాను అని సుధా సీతని కోపడుతూ ఉంది. అత్త, సీతనేమనకు అన్నాడు రామ్. ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ఎలాంటి ఫీలింగ్స్ లేవు, కానీ ఒకరిని మాట అంటే మరొకరికి కోపం వస్తుంది ఎందుకో అని హరి చిరాకు పడతాడు. అప్పుడే కాంతమ్మ తన గది నుండి వస్తూ, ఏంట్రా మీరు వాళ్ళ మనసులో లేనిది మనం పెద్దవాళ్ళ పెద్దల నిర్ణయం అని వాళ్ళ మీద రుద్దడం కరెక్ట్ కాదు. అది కాదు అత్తయ్య. సుధా, అన్నీ నాకు తెలుసు అని రామ్ సీత మీరు వెళ్ళండి, కాలేజీకి టైం అవుతుంది, మీరు వెళ్ళండి అన్నది. ఇద్దరు కూడా thanks అని బామ్మకు సైగ చేస్తూ వాళ్ళ గదుల్లోకి వెళ్తారు. కాంతమ్మ ప్రసాద్ దగ్గరికి వెళ్ళి, చూడండి అల్లుడు గారు, కళ్యాణి మీ భార్య మాత్రమే కాదు, నాకు కూతురు కూడా. అత్తయ్య. అవును ప్రసాద్, మన పిల్లల మనసుల్లో వాళ్ళకి వాళ్ళ పట్ల ప్రేమ లేనప్పుడు మనం మన కళ్యాణి కోసం వాళ్ళని ఒక్కటి చేయాలి అనుకోవడం సమంజసం కాదు. నిజమే అత్తయ్య, కానీ నా కళ్యాణి కోరిక తీర్చడం నా బాధ్యత కూడా. సరే ప్రసాద్, దేవుడి మీద భారం వేద్దాం, వాళ్ళ మనసులు మార్చాలని అన్నారు కాంతమ్మ. రామ్ కాలేజీకి రెడీ అయ్యి, ఒసే సీతు ఎంతసేపే, తొందరగా రా, కాలేజీకి టైం అవుతుంది అంటాడు. ఒరే ఏంట్రా చెవి కోసిన మేకలా అరుస్తున్నావు, ఎంతసేపు రెడీ అవుతావే? మీరంటే అబ్బాయిలు, మీకేం మేకప్ ఉంటుందిరా, మేమంటే అమ్మాయిలం కదా, అమ్మాయిలైతే గంగిరెద్దు పూసుకున్నట్టు పోసుకోవాలా అన్నాడు రామ్. నీకు కుళ్ళురా? అబ్బో నిన్ను చూసే నేను కుళ్ళుకోవాలే. సరే పద పద. అలా రామ్ సీత ఇద్దరు కూడా వాళ్ళ కాలేజీకి వెళ్ళారు. ఇద్దరు కూడా ఎంఎస్సి స్టూడెంట్సే. కాలేజీకి రాగానే రామ్ సీత సీతలకి welcome చెప్పారు వాళ్ళ తొట్టి గ్యాంగ్ అంతా. అక్కడికి చేరగానే రామ్ వాళ్ళ బ్యాచ్తో సీత తన బ్యాచ్లో దూరిపోయారు. Welcome Missus Sita Ram అని సీతకి చెబుతుంది తన ఫ్రెండ్ రోసీ. సీతు గట్టిగా నవ్వుతూ, ఏంటి నేను వారిని పెళ్లి చేసుకుని మిస్సెస్ సీతారాంగానా అని నవ్వుతూ దూరంగా ఉన్న రామ్ని చూస్తుంది. ఏంటే అంతలా నవ్వుతున్నావు? ఏం లేదే, మా పెళ్ళి ఆగిపోయింది అని నవ్వుతూ చెబుతుంది సీతు. ఆగిపోయిందా? అవును. ఏంటే నీకు బాధగా లేదా? బాధనా? ఎందుకు? అదేంటే నీకు మీ బావంటే ఇష్టం లేదా? ఇష్టమా? అవును, నువ్వు మీ బావతో ఉండే విధానం చూస్తూ ఉంటే తనని నువ్వు ప్రేమిస్తున్నావని అనుకున్నాను. ప్రేమనా అని సీతు నవ్వుతూ, రోజీ నాకు నువ్వంటే కూడా ఇష్టమే, మన స్నేహితులన్నా ఇష్టం, మా కుటుంబం అన్నా ఇష్టం, అలాగే రామ్ కూడా. రోజీ సీత కళ్ళలోకి చూస్తూ అంతేనా అని అడుగుతుంది. అంతే అని ఎలాంటి సంకోచం లేకుండా చెబుతుంది సీతు. రామ్ కూడా తన స్నేహితులతో జరిగిన విషయం చెప్పగానే అందరూ ఆశ్చర్యపోయారు. రామ్, నువ్వు చెప్పింది నిజమేనా అని రామ్ స్నేహితుడు గౌతమ్ అడుగుతాడు.
ఏరా, నీకు నీ మరదలంటే ఇష్టం లేదా అని గౌతమ్ అడుగుతాడు. ఇష్టమా అంటే ప్రేమరా, నువ్వు తనని ప్రేమించలేదా? ప్రేమ? అవును, నువ్వు తన దగ్గర ఉన్నప్పుడు నీ కళ్ళల్లో తనపై ప్రేమ స్పష్టంగా ఏర్పడుతుంది అని గౌతమ్ అడగగానే, అవునరా ప్రేమించాను. ఎంతలా తెలుసారా, తను నాకన్నా రెండు సంవత్సరాలు చిన్నది. తను పుట్టినప్పుడే అది నా పెళ్ళామని మా అమ్మ చెబితే తెలిసి తెలియని వయసులోనే నా మనసులో నా పెళ్ళాంగా తనని నింపేసుకున్నాన్రా. అందుకేగా డిగ్రీ సబ్జెక్ట్స్ అన్నీ ఫెయిల్ అవుతూ మరీ తనతో ఉండాలని ఇప్పుడు ఎంఎస్ ఎంఎస్సిలో చేరింది. అవునారా, మరి పెళ్ళెందుకు ఆగిపోయేలా చేశావురా? సీత అడిగిందిరా. తను అడిగితే చేస్తావా? చేస్తాన్రా. అసలు ఏంట్రా నువ్వు తనని ప్రేమిస్తున్నానంట, తన కోసం పెళ్ళి ఆపమంటే ఆపావు. రేపు ఏవన్ ఎవరినైనా తీసుకుని వచ్చి వాణ్ణి లవ్ చేశానంటే వానితో పెళ్ళి కూడా చేస్తావా? చేస్తాను. ఒరేయ్ మెంటల్, నీకు నువ్వు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? గౌతమ్, అమ్మకి నేను మాటిచ్చానురా, తనకి నచ్చనిది ఏది నేను చేయనని, నచ్చింది ఎంత కష్టమైనా తెచ్చిస్తానని. మరి నీ ప్రేమని చెప్పవా? చెప్పను. ఎందుకు? నేను చెబితే నా మీద ఉన్న అభిమానంతోనో లేక లేకపోతే కుటుంబ సభ్యుల మీద ఉన్న గౌరవంతోనో నన్ను ప్రేమిస్తుంది, కానీ నా మీద ప్రేమ పుట్టి కాదురా. మరి ఎలారా తనకి తెలిసేది? తెలుస్తుంది. నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది. ఏదో ఒకరోజు తను నా ప్రేమని తెలుసుకొని ఆ సీత ఈ రామ్ దగ్గరికి చేరుతుంది అని రామ్ చెబుతూ ఉంటే గౌతమ్ బిత్తరపై చూస్తున్నాడు. ఒరేయ్ ఏమైందిరా? పిచ్చి, ఈ రకంగా ఉంటుందని నిన్ను చూస్తూనే తెలుస్తుందిరా. ఒరేయ్ నోరుముయ్, ఈయనగారు చెప్పారట, ఆవిడగారు తెలుసుకుని ఈయన కోసం పరిగెత్తుకుంటూ వస్తారట. వినేవాళ్ళుంటే నువ్వు ఎన్నైనా చెబుతావురా. ఒరేయ్ గౌతమ్, నా ప్రేమ నాకు గొప్ప, పదరా క్లాస్కి టైం అవుతుంది అన్నాడు రామ్. పద పద, నేను మాత్రం ఏం చేసేదేముంది. అప్పుడే వీళ్ళకి ఎదురవుతుంది సీత, రోజీ. రామ్ పద, మన పెళ్ళి క్యాన్సిల్ అయిందినా నేను ట్రీట్ ఇస్తున్నాను అని గౌతమ్కి రామ్కి చెబుతుంది సీత. పద సీత, నాకు కూడా ఆకలిగా ఉందని రామ్ సీత చేతిని పట్టుకుని క్యాంటీన్కి వెళ్తారు. వెళ్తున్న వాళ్ళని చూస్తూ గౌతమ్, దేవుడా వాని ప్రేమని గెలిపించు తండ్రి అని దేవుడికి దండం పెట్టుకుని వాళ్ళ వెనకనే నడుస్తాడు. రామ్ సీత ఇద్దరు ఇల్లు చేరుకున్నారు. బామ్మ వచ్చారా? ఏం చేశారా ఈరోజు? ఏమైంది బామ్మ, రోజూ రొటీనే, అవే పాఠాలు. రామ్ బామ్మ పక్కన చేరి సీతని చూస్తూ ఉన్నాడు. బామ్మ వీణ్ణి బామ్మ వీణ్ణి నాతో పాటు నా కాలేజీలో ఎందుకు జాయిన్ చేశారు అని అడిగింది. ఎందుకే అలా అన్నావు? వీడు నాకు బాడీ గార్డ్ అని నా ఫ్రెండ్స్ అందరూ నన్ను ఏడిపిస్తున్నారు. అయినా ముందే మంచిగా చదువుకోవచ్చు కదరా, డిగ్రీ మొత్తం ఐదు సంవత్సరాలు చదివి నాకు జోడీ అయిపోయావు అని సీత నవ్వుతుంది. అయినా కాలేజీలో వీడు చదివేది ఎంఎస్సి మ్యాథ్స్, నువ్వు చదివేది ఎంఎస్సి బోటనీ, మీరిద్దరూ కలుసుకునే అవకాశమే లేదు కదరా. లేదు, కానీ వీడు ఎప్పుడు నన్ను కనిపెట్టుకునే ఉంటున్నాడు. అది మంచిదే కదా. ఏం మంచి, వీడు విని క్లాసులు వినడం మానేసి ఎప్పుడూ నా క్లాస్ జరిగే దగ్గరికి వచ్చి బయట గార్డెన్లో ఉండి కిటికీలో నుండి నన్ను చూస్తూ ఉంటాడు.
బామ్మ నోటి మీద వేలు వేసుకుని, ఏరా మనవడా నిజమా? అదేం లేదు బామ్మ, నాకు ఎప్పుడైనా క్లాసులు వినబుద్ధి కాకపోతే అలా బయటకొచ్చి కూర్చుని ఉంటా, అంతేగాని నీ పెంటముఖం చూసుకుంటూ ఉండడానికి కాదులే. నాది పెంట ముఖం అయితే నీది పందికొక్క ముఖం. ఒసేయ్ ఒరేయ్, అబ్బా ఆపండ్రా, మళ్ళీ మొదలు వెళ్ళ మొదలు పెట్టకండి, వెళ్ళండి అని బామ్మ ఇద్దరిని వాళ్ళ గదిలోకి పంపిస్తుంది. ఒకరోజు కాలేజీలో సీత రోజీ వాళ్ళ క్లాస్కి వెళ్తుంటే హాయ్ సీత అంటాడు ఒకతను. హలో రాజేష్, ఏంటి పెళ్ళాగిపోయిందంట కదా? అవును, మా బామ్మకి గుండెపోటు వచ్చింది అందుకే. అవునా, పోనీ మనిద్దరం పెళ్లి చేసుకుందామా అంటాడు రాజేష్. రాజేష్ హద్దు మీరు మాట్లాడుకు అన్నది సీత. మాట్లాడితే ఏం చేస్తావే? మా రామ్కి చెబుతా. అయ్యో వద్దు సీత, నాకు భయం వేస్తుంది అని నవ్వుతాడు రాజేష్. ఒరేయ్ రాజేష్, నీకు రామ్ గురించి తెలుసుగా, తనకి మాత్రం నువ్వు సీతతో ఇలా ప్రవర్తించావని తెలిసిందో ఏం చేస్తాడే? ఏం చేస్తాడో చూద్దు గాని అని అక్కడి నుండి సీత రోజీ వెళ్ళిపోతారు. విషయం తెలుసుకున్న రామ్ రాజేష్ని చితకబాది సీత ముందు పడేస్తాడు. రామ్, ఏంటి వీణ్ణెందుకు ఇంతలా కొట్టావు? అది వీడు నిన్ను అంతలా మాటలంటే కొట్టకుండా ఎలా ఉండగలను? రామ్ మళ్ళీ రాజేష్ని కొట్టబోతుంటే సీత రామ్ని ఆపుతుంది. రాజేష్కి బాగా దెబ్బ తగలడం వల్ల కొట్టినందుకు రామ్ని కాలేజీ నుండి ఒక నెల సస్పెండ్ చేస్తారు. ఇంట్లో అందరూ కూడా రామ్ని చడామడా తిడతారు. రామ్ సీతని ఏడిపించినందుకే రాజేష్తో గొడవ పెట్టుకున్నాడని ఇంట్లో ఎవరికీ తెలీదు. అందరి మీద అలిగి భోజనం చేయకుండా పడుకుంటాడు. అవును, రామ్ ఎక్కడా, భోజనం చేశాడా అని బామ్మ అడుగుతుంది. వాడు ఒకరోజు తినకపోతే వచ్చే నష్టమేమీ లేదులే అని ప్రసాద్ రామ్పై చిరాకు పడతాడు. ఏంటి అల్లుడు ఆ మాటలు? వాడు ఆ రాజేష్ని ఎందుకు కొట్టాడని ఎవరైనా వాడిని అడిగారా? వాడు ఎందుకు కొట్టినా సరే ఒకరి మీద చేయి చేసుకోవడం తప్పే. సరే నేను వెళ్ళి నా మనవనికి తినిపిస్తాను అన్నది కాంతమ్మ. అత్తయ్య, నువ్వు నా మాట కాదని వానికి తినిపిస్తే నన్ను నా మాటని నువ్వు అవమానించినట్టే. అల్లుడు గారు ఏం మాట్లాడుతున్నారు? అంతే అత్తయ్య, నువ్వు నువ్వే నిర్ణయించుకో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సీతకి చాలా బాధగా అనిపిస్తుంది, తన వల్లే రామ్కి పరిస్థితి వచ్చిందని. సీత అక్కడి నుండి ముందు లేచి వెళ్ళిపోతుంది. ఏంటే అన్నం సగం తిని లేస్తున్నావు? నాకు ఆకలిగా లేదమ్మా. సరే వెళ్ళి పడుకో, రామ్ దగ్గరికి వెళ్ళకు, అసలే మావయ్య కోపంగా ఉన్నాడు. సరే అని సీత తన రూమ్కి వెళ్తుంది. అందరూ నిద్రపోయాక సీత రామ్కి భోజనం తీసుకుని తన గదికి వెళ్తుంది. రామ్కి కూడా దెబ్బలు తగ్గడం వల్ల చాలా నీరసంగా పడుకుని ఉన్నాడు. రామ్ రామ్ లే అని పిలుస్తుంది. సీత నువ్వా? హా, ఏంటి ఈ టైంలో? నువ్వు అన్నం తినలేదు కదా, అందుకే భోజనం తీసుకొని వచ్చాను, తిను అన్నది. నువ్వు తిన్నావా అని అడిగాడు. లేదు, నువ్వు ఆకలితో పడుకుంటే నాకు ఎలా తినబుద్దవుతుంది? సరేరా ఇద్దరం తిందాం అని రామ్ అన్నంలో చేతిని పెట్టగానే తనకి తగిలిన గాయం వల్ల నొప్పి పుడుతుంది. అరే ఏమైంది? ఏం లేదు, వాణ్ణి కొట్టినప్పుడు నాకు దెబ్బ తగిలి ఉంటుంది, నేను చూసుకోలేదు అన్నాడు. ఏది? అమ్మో ఎంతలా తగిలింది, అయినా నీకంత కోపం ఎందుకు?
వాడు కాదు, ఎవరైనా నిన్నేమైనా అంటే వాళ్ళని వదిలిపెట్టను. రామ్, ఏంటి? నీకు కాబోయే భార్య ఎవరో కానీ చాలా అదృష్టవంతురాలురా అన్నది సీత. అవునా అని రామ్ సిగ్గుపడతాడు. అబ్బో సిగ్గే అంటుంది. సరే చేతికి గాయమైంది కదా, నేనే తినిపిస్తాను అని సీతని రామ్కి తినబెడుతుంది. నువ్వు కూడా తిను అంటాడు. సరే అని సీత కూడా తింటూ రామ్కి తినిపిస్తుంది. అప్పుడే భోజనం తీసుకుని వచ్చిన బామ్మ వీళ్ళని అలా చూసి సంతోషపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.